రేపు మంగళవారం గుమ్మం పైన ఇది చల్లితే ఒక్క గంటలో మీ జాతకం మారి కుబేరులు అవుతారండి. రేపు మంగళవారం ఉదయాన్నే గుమ్మం మీద వీటిని చల్లడం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుందండి. మీ ఇంటిలో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంటిలో డబ్బు అస్సలు ఉండడం లేదు అని చెప్పి బాధపడేవారు, నెల చివరికి వచ్చేసరికి చేతిలో డబ్బులు ఉండడం లేదు అని చెప్పి బాధపడేవారు, డబ్బు పొదుపు చేయడానికి వీలు కావట్లేదు అని చెప్పి చింతించేవారు రేపు మంగళవారం రోజు గుమ్మం పైన వీటిని చల్లండి. అలానే ఇంటిలో తరచూ గొడవలు జరుగుతూ ఉన్నాయి బాధపడేవారు, పిల్లలు మాట వినడం లేదని చింతించేవారు కూడా రేపు మంగళవారం గుమ్మం మీద వీటిని చల్లండి. వీటిని చల్లడం వలన ఇంటిలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు కూడా ఎన్నో ప్రదేశాలు తిరుగుతూ ఉంటాం కదండి. అలా మనం బయట తిరిగేటప్పుడు దిష్టి తీసిన నిమ్మకాయలు కానీ లేదా ఏవైనా చెడు వస్తువులు కానీ తొక్కడం వంటివి చేస్తూ ఉంటాం. తెలిసి తెలియక వాటిని మనం తొక్కడం వల్ల మనలో దుష్ట శక్తులు ఆవహిస్తాయండి. మనం కాళ్ళు కడుక్కొని ఇంటిలోనికి వెళ్ళకపోవడం వలన ఆ దుష్ట శక్తులు మన ఇంటి వారిపై తీవ్ర ప్రభావం చూపిస్తాయండి. దీని కారణంగా ఇంటిలో డబ్బు నిలవదు, ఇంటిలో మనశ్శాంతి కరువైపోతుంది. కుటుంబంలో ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఒకవేళ మీకు కూడా ఇంటిలో మనశ్శాంతి కరువై ఉంది అని చెప్పి బాధపడుతూ ఉన్నట్లయితే, చేతిలో డబ్బులు అస్సలు ఉండట్లేదని చెప్పి చింతిస్తూ ఉన్నట్లయితే మంగళవారం రోజు గుమ్మం పైన వీటిని చల్లండి. ఈ నీటిని చల్లిన గంటలోనే మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. పాజిటివ్ ఎనర్జీ మీ ఇంటికి వస్తుందండి. మనం గుమ్మం దగ్గర చేసేటువంటి పనుల వలన మన ఇంటిలోనికి వచ్చేటువంటి పాజిటివ్ లేదా నెగిటివ్ ఎనర్జీ ఆధారపడి ఉంటుందండి. అందుకే గడపను చాలా పవిత్రంగా చూసుకోవాలని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయాల్సిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. అందులో ఒకటి ఇలవేలుపును కొలుచుకోవడం, మరొకటి ఇంటి గడపకు పూజ చేసుకోవడం. ఇంటి గడపను సింహద్వారం అని, లక్ష్మీద్వారం అని, ద్వారలక్ష్మి అని కూడా అంటూ ఉంటారు కదండి. ఈ గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం వలన చాలామంది తెలిసిందే. ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తున్నారని చెప్పి గణపతులకు తోరణం కట్టి ఆహ్వానం పంపుతారండి. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలను ఇంట్లోనికి గౌరవంగా ఆహ్వానం పలకటం అని, ఎటువంటి అమంగళం ఈ గడప దాటి ఇంటిలోనికి రాకూడదు అని చెప్పి గడపకు పూజలు చేయాలని చెప్పి పండితులు చెప్తూ ఉంటారు. ఇక మీ ఇంటిలో ఉన్న అలక్ష్మి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంటిలోనికి రావాలి అంటే మంగళవారం గుర్తుపెట్టుకొని మరి మీ ఇంటి ప్రధాన గుమ్మం పైన ఇది చల్లండి. ఒక్క గంటలో అదృష్టం మీ తలుపు తడుతుంది. మరి రేపు మంగళవారం గుమ్మం మీద ఏం చల్లాలో తెలుసుకునే ముందు ఈ చివరి వరకు కూడా ఈ వీడియోని క్లియర్గా చూడండి, అప్పుడు మీకు మొత్తం అర్థమవుతుందండి. ఇంకా వీడియోలోకి వస్తే మంగళవారం ఉదయాన్నే పరిహారం చేయండి, అది కూడా రహస్యంగా చేయాలండి. రేపు మంగళవారం ఉదయాన్నే నిద్రలేచి పనులను పూర్తి చేసుకుని స్నానం చేసి పూజకు కావలసినవి అన్నీ సిద్ధం చేసుకోవాలి. లక్ష్మీదేవి పటానికి చక్కగా అలంకరణ చేసుకోవాలి. ఇక ఇప్పుడు రాగి చెంబులో నీటిని తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు ఉంచాల్సి ఉంటుంది. అందులో గంధం, పసుపు, కుంకుమ వేయాలి. వీటితో పాటు అత్తరు లేదా రోజ్ వాటర్ను కూడా పోసుకోవాల్సి ఉంటుంది. రెండు చుక్కలు అయితే సరిపోతుందండి. ఇక ఇప్పుడు అందులో ఏడు మిరియాలు వేయాలి. డైరెక్ట్గా వేసినా పర్వాలేదు, పొడిలా చేసి వేసినా పర్వాలేదండి. మిరియాలకు చెడును లాగేసే శక్తి అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఏడు మిరియాలు రాగి చెంబులో వేయండి. ఇక దీపారాధన చేసి ధూపం వేసి హారతి ఇవ్వాలి. లక్ష్మీదేవికి మరియు ఆ రాగి చెంబుకు కూడా ధూపం హారతి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా హారతి ఇచ్చిన తర్వాత కొన్ని అక్షింతలు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు రాగి చెంబు పైన చల్లి సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం ఎందుకోసం చేస్తున్నారో చెప్పుకోండి. ఆ విధంగా చెప్పుకున్న తర్వాత రాగి చెంబులో ఒక పువ్వును వేయండి. ఏ పువ్వు వేసినా పర్వాలేదు, ఒక్క పువ్వును మాత్రం వేసి మీ ఇంటిలో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో ఆ రాగి చెంబును పట్టుకొని తిరగాలి. ఆఖరికి స్టోర్ రూమ్లో కూడా తిరగాలండి. అన్ని గదుల్లో తిరుగుతూ ఆ నీటిని ఆ రూమ్లో ఉండే వస్తువుల పైన చల్లాలి. చల్లేటప్పుడు మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలని చెప్పి చల్లుకోవాలి. అన్ని రూమ్స్లో కూడా వస్తువులపైన, గోడలపైన, కిటికీల పైన ఈ నీటిని చల్లాల్సి ఉంటుంది. ఇక లాస్ట్లో మీ ఇంటి ప్రధాన ద్వారం పైన ఇది చల్లాలి. ఇలా ఇల్లంతా కూడా నీటిని చల్లడం వలన మీ ఇంటిలో మూల మూలన దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి పోతుంది. అత్తరు లేదా రోజ్ వాటర్ కొంచెం ఎక్కువగా ఆ నీటిలో వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైతే మంచి సువాసన ఉంటుందో అక్కడ అలక్ష్మి ఉండదు. మంచి సువాసన ఉండే ఇంట్లో లక్ష్మి తిష్ట వేసి కూర్చుంటుంది. అందువలన ఆ నీటిలో కొంచెం అత్తరును, రోజ్ వాటర్ని వేసుకోండి. ఇంకా మిరియాల గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. మిరియాలు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. అలానే చెడు చెరాస్ లాగేయటానికి కూడా అలానే ఉపయోగపడతాయి. ఈ ఈ పరిహారంలో అత్తరు, మిరియాలు కంపల్సరీగా యూజ్ చేయాలండి. ఈ రెండు కూడా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని లాగేస్తాయి. ఈ నీటిని ఇంటిలో మరియు గుమ్మం మీద జల్లినప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదండి, మౌనంగా చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసినప్పుడు ఎవరికీ చెప్పకూడదు. ఇక ఆ చెంబులో మిగిలిన నీటిని గుమ్మం బయట వైపు ఉంచాలి. ఇంకా మరుసటి రోజున ఆ నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోసేయాలి. ఇక ఆ తర్వాత ఆ చెంబును శుభ్రంగా కడుక్కోవాలి. స్నానం చేయకముందే ఆ నీటిని బయట పడేయాలి. పరిహారం చేసే ముందు, చేసిన తరువాత, అంటే పూర్తి అయిపోయిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలండి. అప్పుడే మీకు పరిహారం చేసిన ఫలితం మీకు పూర్తిగా దక్కుతుంది. ఇక ఈ నీటిని చల్లడం వల్ల ఇంట్లో గొడవలు తగ్గుతాయి, ఇంట్లో డబ్బు కూడా బాగా నిల్వ ఉంటుంది, అన్ని సమస్యలు తీరిపోతాయి. ప్రతి మంగళవారము ఇలా ఈ నీటిని గుమ్మం మీద కనుక చల్లినట్లయితే మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. మరి రేపు మంగళవారం ఇంటి ప్రధాన గుమ్మం పైన ఏం చల్లాలి అని చెప్పి మనం ఈ వీడియోలో చెప్పుకున్నాం కదా. వీటన్నింటినీ కూడా ప్రతి ఒక్కరూ చల్లండి. లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాల్ని చేసుకోండి, ఆనందంగా జీవించండి, ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. మీ మన సాంప్రదాయంలో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉందండి. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలి అంటే లక్ష్మీదేవి రావడానికి ఉండాల్సినటువంటి అనుకూల వాతావరణం మన ఇంటిలో ఉండాలండి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా మన ఇంట్లో అడుగు పెడుతుంది. మన ఇంట్లోనికి ధనం, మనశ్శాంతి అన్నీ రావాలి అంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి వస్తుందంటారు. ఉదయాన్నే ఇంటి గుమ్మం, ప్రధాన గుమ్మం ముందు శుభ్రం చేసుకుని ముగ్గులు చ ముగ్గు వేసుకొని, నీటిని చల్లి ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకుంటే లక్ష్మీదేవి ఎంతో ఇష్టంగా వస్తుంది అంటుంటారు. గడపలకు పసుపు కుంకుమతో పూజించిన ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుందని చెప్పి చెప్తారండి. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మానికి అటు ఇటు గనక పెట్టినట్లయితే లక్ష్మీదేవి తాండవిస్తుందని, కలువ పువ్వులు దొరక్కపోయినా నిత్యం ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులను గుమ్మం దగ్గర పెట్టినా లక్ష్మీదేవి ఇష్టపడుతుందని చెబుతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.